వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ సంగీత మనతో ఈ రోజు తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఉన్నారు సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మా నమస్కారం నమస్తే సంగీత అమ్మ ఈ రోజుల్లో ఎక్కువగా ఎవరైతే ఒంటరిగా ఉంటున్నా అరవై ఏళ్ల పైన పడిన వాళ్ళని ఓల్డేజ్ వాళ్ళని కూడా ఎక్కువ ట్రాప్ చేస్తూ డబ్బులు అనేవి తీసుకుంటున్నారు ట్రాప్ అయితే రీసెంట్ గా ఫేస్బుక్ లో ఒక అమ్మాయి పరిచయం అవడం తోటి ఎనభై ఏళ్ల వృద్ధుడు కోటి డెబ్బై లక్షల రూపాయలని పోగొట్టుకోవడం జరిగింది దీనిపైన మీ స్పందన ఏంటి అసలు మీరు ఎలా దీన్ని చాలా మంది ఉన్నారమ్మా ఇలాగా ఇప్పుడు నిన్న పేపర్లోనే చూసాం కదా ఆయన ఎవరో యోగా గురువు యోగా గురువుని థర్టీ థర్టీ టూ ఇయర్స్ అమ్మాయి శిష్యురాలుగా చేరి ఆయనకి దగ్గర అయ్యి ఆయన హోటల్కి తీసుకెళ్లి అక్కడ ఏదో రికార్డ్ చేసి ఆయన బ్లాక్మెయిల్ చేసింది యాభై లక్షలు ఆయనతో డిమాండ్ చేసింది మళ్ళీ రెండు కోట్లు కావాలంటే ఆయన పోలీసులు ఆశ్రయించాడు పట్టుకున్నారు పట్టుకున్నారనుకో ఇలాంటి ఎవరిదాకా అనేందుకు మా దాంట్లోనే జరిగింది నారాయణమ్మ అని ఒక అమ్మాయింది లేబర్ యాభై పైనే ఉంటారు కదా మా దగ్గర ఎవ్వరు యాభై లోపు ఉంటారు కదా అని చేత ఫిఫ్టీ ప్లస్ ఆవిడే ఆవిడే ఆవిడ ఏదో తప్పు చేసింది ఎందుకో పొమ్మన్నాం మేము జాయిన్ చేసుకోవాలి అమ్మాయిని మళ్ళీ లోపలికి రానివ్వం కాబట్టి ఆ అమ్మాయి హోటల్లో మా ప్రోగ్రామ్ జరుగుతుంటే కింద రిసెప్షన్ దగ్గర సోఫాలో కూర్చుంది కింద ఏం జరుగుతుందో మాకు తెలియదు కదా మేము పైన మా ప్రోగ్రామ్ గొడవలో ఉన్నాం ఉంటే ప్రోగ్రాం అయిపోయింది నాలుగు గంటలకి ఒక్కొక్కళ్ళ దిగి వెళ్తున్నారు ఆ వెళ్ళడంలో ఓ డెబ్బై ఏళ్ళ ఒక కోట్ల ముసలాయన ఫస్ట్ దిగాడు ఓకే ఆయన పట్టుకుంది ఈ నారాయణమ్మ పట్టుకుని నేను తోడు నీడ మెంబర్ నేనండి నన్ను తోడు కోసమే వచ్చాను లేట్ గా వచ్చాను నన్ను పొమ్మంటే నేను కింద కూర్చున్నాను అని చెప్పింది కూర్చొని మాట్లాడుకుందామంది సరే కూర్చున్నాడు కూర్చున్న తర్వాత నేను కూడా లివింగ్ రిలేషన్ కోసమే చూస్తున్నానండి మీరు లివింగ్ రిలేషన్ కోసమే చూస్తున్నారేమో కదా మీకు అభ్యంతరం లేకపోతే మన ఇద్దరం లివింగ్ రిలేషన్ లో ఉందాం మీ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం అంది ఈయన ఒక ఐదు నిమిషాలు ఒక ఆడది మాట్లాడేపప్పటికి పాపం ఈ డెబ్భై ఏళ్ళ టెంప్ట్ అయ్యాడు సరే అన్న ఈ ఆటోలో కూర్చోబెట్టుకొని ఒళ్ళు ఒళ్ళు తోగులుతూ ఇంటికి తీసుకెళ్లాడు ఇంటికి తీసుకెళ్లాడు ఇంటికి తీసుకెళ్లిన తర్వాత మాట్లాడుకోవాలి కదా మాట్లాడుకోవడం పక్కన పెట్టి నేను స్నానం చేసి వస్తాను వెళ్ళింది ఈయనకి బుర్ర ఉండాలి కదా అసలు అది నా ఇంట్లో స్నానం చేయడం ఏంటి మాట్లాడుకున్న తర్వాత దానికి వంపక పోవాలి కదా అని దానికి ఏమి రిస్ట్రిక్షన్ పెట్టాల అది స్నానం చేసి కొత్త పెళ్లి కూతురులా ముస్తాబా నేను ఇక్కడ వేస్తూ కూర్చున్నాడు అది స్నానం చేసి వచ్చి నా దుద్దులు మోరీలో పడిపోయినాయి మీ మోరీలో ఉంది బంగారం బంగారం దుద్దులు పోయినాయి అంది నా కొడుకు చంపేస్తాడు ఇప్పుడు నేను దుద్దులు లేకుండా పెడితే నువ్వు డబ్బులు ఇస్తావా వస్తావు అంది ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తానని అంతరాత్రి పూట కూడా ఎవరినో పిలిచి మోరీ అంతా ఎతికిచ్చాడు దొరకలా నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళను నువ్వు నా నా డబ్బులు ఇస్తేనే నేను వెళతా లేకపోతే వెళ్ళను అంది ఏదో మొత్తం ఇంట్లో ఉన్నదంతా ఊరిచి దాని చేతిలో పెట్టి నమస్కారం పెట్టాడు కానీ ఆయన పూర్తిగా చెప్పలేదు ఇది ఇంకా ఏదో కొంత గ్రంథం నడిచింది లేకపోతే అది ఊరికే డబాయించదు కదా ఏదో చేశాడు మొత్తం మీద ఆ తర్వాత చెప్పాడు ఇది మా వాళ్ళకి చెప్పాడు నాతో చెప్తే తిడతాను కాబట్టి మా వాళ్ళ వరకు చెప్పాడు ఇలా ఇలా జరిగింది నారాయణం ఇలా చేసింది అని సో ఇది ఒకలాంటి హనీ ట్రాపే కదా డెబ్బై ఏళ్ళు దాటిన ముసలాన్ని యాభై ఏడది ట్రాప్ చేయడం ఏంటి అని మనం అనుకుంటాం కానీ ఆయనకు ఒక ఆడదాని అవసరం ఉంది ఈ చేత యాభై ఏళ్ళ వాళ్ళ కోసమే వచ్చాడు కాబట్టి అది యాభై అయితే అయిందిలే అనుకున్నాడు ఆయన కోట్లైనా ఇది నాన్ బరమినైనా పర్వాలేదులే మనకు కాలక్షేపం అవడానికి అనుకున్నాడు ఒక్కరోజు మనకు గడిచినా చాలు కదా అనుకున్నాడు ఆ ఒక్క రోజు గడిచినా చాలనే కక్కుర్తి ఆయన ఎక్కడి దాకా తీసుకెళ్ళింది లక్షలు రోజులు ఆవిడ కోసం అని అంచేత ఇలాంటి ప్రమాదాలు ఎప్పుడు జరుగుతాయి ఇప్పుడు మనం ఫేస్బుక్ లో చూసుకుంటే ఆవిడ ఎంత ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఇయర్స్ లోపే అమ్మాయి ఇతనికి ఎనభై సంవత్సరాలు ఫ్రెండ్ రిక్వెస్ట్ రాగానే యాక్సెప్ట్ చేయడము ఇది మనం ఎట్లా చూడవచ్చు ట్రాప్ అని ఆయనకి తెలియాలి ఎనభై ఏళ్ల వృద్ధుడు పాతికేళ్ల మనిషిని యాక్సెప్ట్ చేసింది అంటే ఎందుకు చేసింది అని ఆలోచన ఉండాలి కదా పాతికేళ్ల వయసులో ఉన్న మనిషికి నేను అంత అందంగా ఎలా కనపడతాను అద్దర్లో నామకమైన అందంగా కనపడదు నువ్వు అందంగా ఉన్నావు అని ఎవరైనా అంటే ఖచ్చితంగా వాళ్ళేదో వాళ్ళ ప్రయోజనం కోసం అనుకున్నారు అనుకోవాలి అదేమీ లేదు ఆయన ఒంటరిగా బాధపడుతున్నాడు కాబట్టి ఆయనకు ఒక ఆడది అవసరం కాబట్టి ఆ అవసరంలో ఆయన ట్రాప్ లో పడిపోయాడు ఆయన నెమ్మదిగా ట్రాప్ చేసి ఆయన యాక్సెప్ట్ చేసి ఉంటాడు బహుశా ఫేస్బుక్ లో యాక్సెప్ట్ చేయగానే ఆయనతో చాటింగ్ మొదలుపెట్టి ఉంటుంది ఈ చాటింగ్ లో నెమ్మదిగా ఎప్పుడో నేను మీ ఇంటికి వస్తాను అనుంటుంది ఐ లవ్ యూ ఐ మిస్ యూ ఇవన్నీ అమ్మ రోజు ఇంకా పెట్టడం వల్ల ఆయన ఇంకా డబ్బులు అడిగినంత కూడా ఇచ్చేటి పైన రూపాయలు లాస్ అయ్యాడు ఎప్పుడు అదే అది అది నీ వీక్నెస్ అంటున్నా ఆ అమ్మాయి తప్పు కాదు నీ బలహీనత పాతికేళ్ల అమ్మాయి ఎనభై ఏళ్ల ముసలు అన్ని ఐ లవ్ యూ అంటే ఎలా నమ్మాడు అమ్మా బుర్ర ఉండాలి కదా వాడికి ఎలా నమ్మాడు ఐ మిస్ యూ అంటే ఎలా నమ్మాడు అరే నీ తండ్రి తాత వయసు ఉంది తండ్రి కూడా కాదు నీ తాతగారి వయసు ఉన్నవాడు మనవరాలు వయసున్నది ఐ లవ్ యూ అంటే ఎలా నమ్మాడు అసలు అదేదో ట్రాప్ చేస్తుంది అన్నా అనుమానం ఎందుకు రా ఈ మధ్య ఇలాంటివి చాలా జరుగుతున్నాయి ఈ వయసులో ఉన్న ఆడవాళ్ళు చాలా తేలిగ్గా ముసరాళ్ళని సీనియర్ సిటిజన్స్ ఇదే చెప్పాను కదా అలాగా వాళ్ళని టార్గెట్ చేసుకుని వాళ్ళు సింగిల్ గా ఉన్నారో లేదో తెలుసుకొని వాళ్ళని నెమ్మదిగా వీళ్ళు ట్రై చేస్తున్నారు వీళ్ళు చాలా తేలిగ్గా ఒంటరితనంతో ఉంటారు కాబట్టి పడిపోతున్నారు అంటే ఎక్కువగా ఏజ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఏం కోరుకుంటారమ్మా ఇప్పుడు ఎవరో ఒకరు అన్నోన్ పర్సన్ వచ్చేసి మీరంటే నాకు ఇష్టము లేదంటే మీరంటే నేను లవ్ చేస్తున్నాను మిమ్మల్ని అని చెప్పేసి ఇలా తోటి వాళ్ళు అంటే ఆ ఏజ్ లో ఎందుకని అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది అంటారు వాళ్ళు ఒంటరితను ఒక్కళ్ళే ఉంటున్నారు కాబట్టి తోచదు ఒక తోడు కోసం చూసుకుంటున్నారు అందులో మగవాళ్ళకు ఒక బలహీనత ఏంటంటే వాడికి ఎనభై ఏళ్ళైనా రాని పాతికేళ్ళ అమ్మాయి నలభై ఏళ్ళ అమ్మాయి అడుగుతారు అసలు యాభై వద్దంటారు వాళ్ళు నా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా యాభై కంటే ఉండరండి మీ దగ్గర ముప్పై ఏళ్ళ వాళ్ళు అని అడుగుతారంటే ముప్పై ఏళ్ళదని ఎనభై ఏళ్ళ వాడు ఏం చేస్తావు చెప్పు అసలు నువ్వు ఏం చేసుకుంటావు నువ్వు దాన్ని దాన్ని గుర్చోపెట్టి లొట్టలు వేయాల్సిందే కదా నీకు ఏంటి ఉపయోగం ఆ చిన్న వయసులో ఉన్నది నా దగ్గర ఉంటుందా అన్న కంట్రోల్ నీకు నీ మైండ్కి ఎందుకు ఉండదు మైండ్ కంట్రోల్ ఉండదు అది చిన్నది అనంగానే అది ఎంగనంగానే ఈయన ఫీల్ అయిపోతుంటాడు నాకు ఒక అరవై ఐదేళ్ల ఆయన ఫోన్ చేశాడు ఒకసారి చాలా కాలం కిందట ఆయన తోడు కావాలనుకుంటున్నానని అని అంటే నేను మామూలుగా అడిగాను అంటే మీకు ఏ వయసు వాళ్ళు కావాలనుకుంటున్నారని ఆయన చెప్పేటప్పుడు ఏం చెప్పాడంటే నా పక్కన నా భార్యలా ఉండాలి కానీ నా కూతురులా ఉండకూడదు ఎంగమ్మాయిని చేసుకుంటే మీ అమ్మాయి అని అడుగుతారు ఎక్కడికైనా అడితాయి కాదండి నా భార్య అని చెప్పాలి నా పక్కన నా భార్యలా ఉండాలమ్మా నాకు సిక్స్టీ ఫైవ్ అంటే అరౌండ్ సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వయసు వాళ్ళు సరిపోతారు అంటే స్టార్టింగ్లో నేను చాలా ఫీల్ అయిపోయి మీరు ఒక్కరే కనబడుతున్నారండి ఇలాగ నా పక్కన నా భార్య ఇలా ఉండాలి యాభై ఐదు అరవై ఏళ్ళ ఆవిడ కావాలన్నారు ఎవరు అడిగినా సరే ఇంకా ఎంగు లేరా ఇంకా ఎంగులేరా అని అడుగుతారండి మీరు ఇలా అడుగుతున్నారు అన్న అంటే ఆయన ఏం చెప్పాడో తెలుసినా ఏం లేదమ్మా ఎంగు దాన్ని చేసుకున్నాను అనుకో అది ఇంట్లోనే దుకాణం పెడుతుంది నేను ఆఫీస్కి వెళ్ళగానే నాకు ఆఫీస్కి వెళ్తే మనశ్శాంతి ఉండదు అది ఇంట్లోకి ఏం చేస్తుందో ఏమన్నా పీల్చిద్దామని నా టెన్షను ఈ అరవై ఏళ్ళ దాన్ని రా రాబాబు అని పిలిచిన ఎవడు రాడు నాకు సేఫ్టీ గ్యారంటీ అదంతానే ఇంట్లో ఉంటుంది భయం ఉండదు అందుకే ఈ మనశాంతి లేకుండా ముప్పై ఏళ్ళ దాన్ని ఏం చేసుకోవడం ఎందుకు అలాగే అరవై ఏళ్ళది అయితే ఇంట్లో పడి ఉంటుంది నేను ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవచ్చు అందుకని నాకు యాభై ఐదు అరవై ఏళ్ళ వాళ్ళు కానీ ఎంగ వద్దమ్మా అన్నాడు అలాగే ఆ పరిజ్ఞానం ఆ మగవాళ్ళకు ఉండాలి ముఖ్యంగా వాళ్ళ మనస్తత్వం ఏంటంటే యంగ్ అనగానే ఫీల్ అయిపోతారు అది నన్ను లవ్ చేస్తుంది అనగానే ఇంకా టెప్ట్ అయిపోతారు కానీ అది శాశ్వతం కాదు అది హనీ ట్రాప్ అని వీళ్ళు ఎప్పటి ఇన్ని పేపర్లలో వస్తున్నా కూడా హనీ ట్రాప్ అని ఎలా తెలుసుకోరు లో ఆయన ఎలా యాక్సెప్ట్ చేశాడు ఆవిడ ఫ్రెండ్ రిక్వెస్ట్ అది నీకు అర్థమైపోవట్లేదు ఆ పదికేళ్ళ మనిషిని ఎనభై ఏళ్ళ మని ఎలా చేస్తుంది ఆ పరిజ్ఞానం పోగొట్టుకునే వీళ్ళ మానసికమైన బలహీనతే ఆయన లక్షలు కోట్లు వదిలి వదిలించుకున్నాడు అంతే ఇలాంటి హనీ ట్రాప్లు చాలా ఉంటాయి మా మగవాళ్ళే జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయంలో ఎందుకంటే డబ్బు కోసం రకరకాల వేషాలు వేస్తున్నారు ఆడవాళ్ళు చూస్తున్నాం కదా అలాంటప్పుడు మనం కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కదా ఈ ఇదేంటిది రోడ్డు గోళ్ళని బంగారం చేస్తాం అది చేస్తాం ఇది చేస్తామని వస్తూ ఉంటారు రోడ్డు మీద మగవాళ్ళు వస్తారు కర్మజాలకు లేడీ వచ్చింది అనుకో వీడి టెంప్ట్ అయ్యాడనుకో అయిపోయాడే ఉన్నాయి అని చేత అసలు ఆడది అంటే ఆవిడ దూరంలో ఉండాలి తప్ప పరాయి ఆడదాన్ని నువ్వు పొరపాటున కూడా పిలవకూడదు అది మంచిగాని చెడ్డ కానీ నీకు మంచి చెడ్డ తెలియనప్పుడు అసలు రిస్క్ ఎందుకు దాన్ని పిలవడం ఎందుకు నీ జుట్టుకు రంగేస్తానని మా దాంట్లో కూడా ఒకసారి మా కమ్యూనిటీ లివింగ్ ఉంది కమ్యూనిటీ లివింగ్ లో కొంతమంది ఉండేవారు ఒక ఆమె వీళ్ళందరినీ సూపర్వైజ్ చేస్తూ సూపర్వైజర్ ఉండేది ఓ ముసరాని ఇలాగే జుట్టుకు రంగేయించుకుంటామంటే నేనేస్తా నీకు అంది అని జుట్టు జుట్టుకు రంగేసింది ఈయన టెంప్ట్ అయ్యాడు ఈయన ఓ నలభై వేల యాభై వేల అప్పడిగింది ఇచ్చాడు మరి జుట్టుకే రంగేసిందా ఇచ్చాడు డబ్బులు ఇవ్వదు కదా ఆయనకి నాకు చెప్పాడు నాకు చెప్తే నేనేం చేస్తాను నువ్వు ఇచ్చే ముందు ఇవ్వనా అడిగావా నీ కర్మ అనుభవించాను ఫార్టీ అమ్మైన ఆ జుట్టు రంగేసిందంటే దాని వాల్యూ ఉంటుంది కదా అందుచేత మగవాళ్ళు ఈ టెంప్టేషన్ మానుకోవాలి వయసులో ఉన్న ఆడవాళ్ళతో అసలు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా ఆఫీసులో ఉద్యోగాలు ఉన్నాయి ఆఫీసర్ ఉంటాడు ఈ పాతికేళ్ళ అమ్మాయి ఏదో పెన్ను పట్టుకున్న పుస్తకం పట్టుకున్నా లోపలికి వెళ్తుంది ఏదో మాట్లాడుతుంది అక్కడి నుంచి బయటకు వచ్చి నన్ను ఏదో అలా అన్నాడు ఇలా అన్నాడు నా జాకెట్ చింపాడు అని బయటకు వచ్చింది అనుకో అది అల్లరి చేస్తామో నువ్వే వదిలించుకోవాలి దాన్ని నీ పరువు పోతుంది కాబట్టి ఇలాంటి వాటికి అసలు అవకాశం ఇవ్వకూడదు ఎప్పుడైనా డాక్టర్స్ ఒక లేడీని పరీక్ష చేయాలంటే నర్సుని దగ్గర పెట్టుకుని పరీక్ష చేస్తారు ఎందుకని మనకి ఎందుకు వచ్చింది రిస్క్ కనీసం నర్సు ఉంటే ఇలాంటి సాహసం అది చెయ్యదు చేసిన నర్సు సాక్ష్యం ఉంటుంది కాబట్టి అంత జాగ్రత్తగా ఉంటారు అంత జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళు భరించవలసింది ముఖ్యంగా సింగిల్స్ సీనియర్ సిరిజన్స్ ఈ హనీ లో పడితే వాళ్ళే నష్టపోతారు తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా తల్లిదండ్రులు పిల్లల ముందు చాలా వరకు ఫైట్ చేస్తూ ఉంటారు అంటే కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకుంటారు కొంతమంది పేరెంట్స్ అయితే కొట్లాడుకుంటూ ఉంటారు అయితే అలాంటి వల్ల అలాంటి ఇన్సిడెంట్స్ వల్ల పిల్లల మెంటల్ హెల్త్ పైన ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది చాలా ఉంటుంది అమ్మా చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణంలో పెరిగిన పిల్లలకి ఒక రకమైన స్ట్రెస్ టెన్షన్ లో తిరిగిన పిల్లలకి సహజంగా తేడా ఉంటుంది ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఎదురుకుండా అసలు గొడవ పడకూడదు అలా గొడవ పడుతున్నప్పుడు వీళ్ళు గా తయారైపోతారు అంటే భయమేస్తూ ఉంటుంది వాళ్ళకి వాళ్ళిద్దరు ఘర్షణ పడుతుంటే వీళ్ళకి భయమేస్తూ ఉంటుంది భయపడిపోతారు ఎక్కడైనా చూడు గొడవ పడుతుంటే పిల్లలు మూలకెళ్ళి బిక్కుమంటూ నుంచి ఉంటారు ఎందుకని వాళ్ళకి భయం అలాంటి గొడవలు చూస్తాయి అంచేత వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళు పర్సనల్ గా సాల్వ్ చేసుకోవాల్సిందే పిల్లలు అయినప్పుడు తప్ప పిల్లలు ఎదురుగుండా గొడవలు పడే తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి పిల్లలు మానసికమైన పరిస్థితి చాలా ప్రమాదభరితంగా ఉంటుంది అంటే వాళ్ళు గా అయిపోవటం లేదా అగ్రెసివ్ గా అయిపోవడం ఇప్పుడు చిన్న పిల్లలు ఏడాది రెండేళ్ల పిల్లల్ని ఉత్తుత్తినే నాన్నని తిట్టావనుకో ఈ పిల్లలు తల్లిని కొడతారు నాన్న తిడుతుందని లేదా నాన్న అమ్మని తిట్టాడు అనుకో అని నా తండ్రిని అంటారు ఎందుకని ఆ రకమైన డిఫరెన్సెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు వాళ్ళ మైండ్ లో అమ్మని తిడుతున్నారు లేదా నాన్న తిడుతున్నారు అన్నది వాళ్ళ భాషలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు అది చిన్న పిల్లలు కాబట్టి అదే ఐదేళ్ళు పదేళ్ళు వచ్చిన పిల్ల ఐదారు ఏళ్ల పిల్లలు అనుకో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడతారు మీరందరూ ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు అని అడగడానికి భయపడతారు దాంతో వాళ్ళు టిమిడ్గా అయిపోతారు వాళ్ళు ధైర్యం చేసి వాళ్ళ మనసులో మాట ఏది ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితిలో ఉండరు వాళ్ళు ఆ టిమిడ్నెస్ అనేది ప్రతి విషయంలోనూ వాళ్ళు టిమిడ్ అయిపోతారు ఏ విషయము ఎక్స్ప్రెస్ చేయలేరు ముడిచిపోతుంది వాళ్ళ మనసు ఇప్పుడు మనమైనా స్టేజ్ మీద నుంచి మాట్లాడుతుంటాం ఎవరో ఏదో మనం చూసి నవ్వారనుకో ఆడియన్స్లో మనం టిమిడ్గా అయిపోతాం ఎందుకు నవ్వుతున్నారో తెలియదు మన గురించి నవ్వుతున్నారేమో అనే గిల్టీ ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో నీకు బ్రేక్ పడిపోతుంది నువ్వు తర్వాత మాట్లాడాలనుకున్న ఫ్లో వెళ్ళదు అయిపోతుంది ఏం అంటే ఆ సిచ్యువేషన్ బట్టి అలాగే భార్యాభర్తలు ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నప్పుడు ఆ పిల్లలు చాలా టిమిడ్గా అయిపోతారు ఎవరికి చెప్తారు అమ్మ చెప్తారా నాన్న చెప్తారా ఇద్దరికీ తెలియదు వీళ్ళు చెప్తే వాళ్ళు వినరు వాళ్ళు కంట్రోల్ తప్పుతున్నారు లేదా అమ్మ నాన్న కొడుతుందో నాన్న అమ్మను కొడతాడో ఏమవుతుందో తెలియదు అలాంటి పరిస్థితుల్లో ఉండే పిల్లలు అలా టిమిడ్ గా అయిపోయిన వాళ్ళు మెంటల్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది అంటే వాళ్ళకి మానసికమైన ఒక పరిపక్వత రాదు ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఫేస్ చేయాలి అనేది తెలియదు భయం తప్ప ప్రతి విషయంలోనూ వాళ్ళు భయపడ్డమే మొదలు పెడతారు లైఫ్లో కూడా వాళ్ళు ముందుకెళ్ళడానికి కూడా ఏదైనా సిచ్యువేషన్ వస్తే దాన్ని ఫేస్ చేసే ధైర్యం ఉండదు వాళ్ళకి అమ్మో ఏమవుతుందో అనే భయం పెరిగిపోతుంది ధైర్యవంతులుగా పిల్లలు పెరగాలి అంటే తల్లిదండ్రులు చాలా సపోర్ట్ అవసరం అంటే ఆ పిల్లలకి వాళ్ళు ధైర్యం నూరిపోయాలి వీళ్ళిద్దరి మధ్యన వాళ్ళు కొట్టుకోకూడదు వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి అబ్బాయి ఇలా ఉండాలి అమ్మా నాన్న అంటే స్నేహంగా ఉండాలి అనే ఒక భావన పిల్లల్లో పెరగాలి కానీ వీళ్ళు ఎప్పుడూ కొట్టుకు వస్తారు అని అనిపించిన పిల్లలు సక్రమైన వాతావరణంలో పెరగరు వాళ్ళ మానసికమైన పరిపక్వత కూడా రాదు వాళ్ళకి ఇలా టిమిడ్గా తయారైపోవడం వల్ల మానసికమైన పరిపక్వత ఉండదు ఫ్యూచర్లో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఏదైనా ఒకటి ఫేస్ చేయాలంటే ముందు ప్రతిదానికి భయమే పరీక్ష చేయాలంటే భయం పెళ్ళి చేసుకోవాలంటే భయం ఎవరైనా గొడవ పడుతుంటే అక్కడికి వెళ్ళాలంటే భయం అన్నింటికీ గా తయారవుతారు అది అంతేత పేరెంట్స్ ముఖ్యంగా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ మధ్య గొడవలు ఏమున్నా పిల్లలు ఎదురుకుండా పడకూడదు ఏదైనా ఉంటే మీ బెడ్రూమ్ లోకి వెళ్ళి మీరు మీరు చూసుకోండి అంతే తప్ప పిల్లలు ఎదురుకుండా పడినప్పుడు పిల్లల మీద దాని యొక్క ప్రభావం చాలా ఉంటుంది అంతేకాకుండా ముఖ్యంగా పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఉంటుంది నాకు తెలిసిన ఒక కుటుంబంలో పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలా ఎందుకంటే మూడు పిల్లలు ఎప్పుడూ కొట్టుకుంటూ ఉండేవట అది చూసి టీనేజ్ వచ్చిన పిల్లలు వచ్చి జీవితంలో పెళ్లి చేసుకోవడం ఎందుకు ఇలా కొట్టుకోవడం ఎందుకు అనుకోండి పెళ్లి మానేశారు ఎందుకు మానేశారు అంటే మా అమ్మ నాన్న చూస్తున్నాం కదా మళ్ళీ మాకెందుకు పెళ్ళి పెళ్లి అమ్మ నాన్న కాక ప్రపంచంలో చాలా మంది ఉన్నారు కదా అయినా సరే ఫ్యామిలీలో జరిగేదానికి ఆ ఇంపార్టెన్స్ ఉంటుంది ఎప్పుడు బయట సొసైటీలో చాలా స్నేహంగా ఉండొచ్చు చాలా మంది కానీ ఫ్యామిలీలో ఇలాంటి గొడవ ఉంది కాబట్టి అసలు పెళ్లి వద్దు అమ్మా నాన్నలతో గొడవ వద్దు ఇలాంటి గొడవలు నాకు రేపు పొద్దున పెళ్లి చేసుకున్న పెళ్ళంతో నాకెందుకు గొడవ పొద్దున పెళ్లి చేసుకున్న మూడితో నాకెందుకు గొడవ అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే పోయే కదా అనేటువంటి భావన కూడా పిల్లలకి మనమే బీజం వేసిన వాళ్ళు అవుతాం మనం కొట్టుకొని ఇది కాయిన్ కి టూ టైప్స్ ఉన్నట్టుగా టూ సైడ్స్ ఉన్నట్టుగా ఇది ఒకటి చేసుకోకుండా ఉండేవాళ్ళు ఒకరైతే చేసుకున్న తర్వాత నాన్న అమ్మతో ఇలా బిహేవ్ చేశాడు కాబట్టి నేను ఇలాగే బిహేవ్ కూడా ఉంటారు అలా కూడా ఉంటారు ఎందుకంటే తండ్రి తల్లిని కొట్టడం చూసారనుకో చాలా మంది పిల్లలు ఎలా ఉంటారంటే అమ్మ నేను చాలా హింసించాడు నాన్న నేనైతే నా పిల్లాన్ని హింసించకూడదు అనే భావనతో ఉంటారు నాన్న బాగా సిగరెట్లేదు అవుతున్నాడు అనుకో వచ్చి నాన్న ఇంత సిగరెట్లు తాగి ఆరోగ్యం పడి చేసుకుంటాడు నేను పెద్ద సిగరెట్లు తాగకూడదు దాన్ని చూసి నేను ఎలా ఉండాలి అనేది నేర్చుకుంటారు చాలామంది పిల్లలు కొంతమంది పిల్లలు మాత్రం నాన్నమ్మను కొడితే అమ్మ హడీలు తెచ్చేది నేను కూడా నా పిల్లని కొడితే హడీలు వస్తుంది అలా అని అలా నేర్చుకున్నప్పుడు కొంతమంది ఉంటారు తండ్రి తాగిపోతే అయితే కొడుకు తాగిపోతవుతాడు ఎందుకని తండ్రి తాగుతున్నప్పుడు అది తప్పని తెలిసినప్పుడు వీడు తప్పు చేయకూడదు కదా కానీ తప్పని తెలిసి ఓహో ఇలా ఉండొచ్చు అని వాడు తండ్రిని చూసి నేర్చుకుంటున్నాడు నేర్చుకుని తండ్రిని చూసి తాగడము తండ్రిని చూసి సిగరెట్ తాగడము తండ్రిని చూసి మందు తాగడము తండ్రిని చూసి తల్లిని తిట్టడము ఇవన్నీ కొన్ని హెరిడిటరీగా వస్తాయి అంటే వంశపారంపర్యంగా వచ్చే లక్షణాలు తండ్రి నుంచి కొన్ని వస్తాయి కొన్ని వీళ్ళు పెరిగే వాతావరణాన్ని బట్టి కొన్ని ఉంటాయి అలా పెరిగే వాతావరణంలో వీళ్ళు ఇలాంటి భావనతో ఉన్నప్పుడు హెరిడిటరీగా వచ్చేవి దాన్ని మరింత బలపరుస్తాయి దాంతో పిల్లలు చెడిపోతారు అది కూడా చాలా రెండు రకాలు ఉంటారు పిల్లలు అది చూసి ఇలా ఉండకూడదు అనే పిల్లలు ఉంటారు ఓ ఇలా కూడా ఉండొచ్చు అనమాట మనం అనే పిల్లలు కూడా ఉంటారు అంచేత పిల్లలు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే అలాంటి వాతావరణంలో పెరిగినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మనము ఇలాంటి పని చేయకూడదు వాళ్ళు జన్మలో చేయరు మా పని అలాంటి పిల్లల్ని కూడా చూశాను నేను అలాంటి ఇలా నేను నా తండ్రిలా ఉండకూడదు అని అనుకుని స్ట్రిక్ట్ గా ఉన్న పిల్లలు కూడా ఉన్నారు ప్రపంచంలో ఎక్కడ వాళ్ళు అలాంటి పనులు చేయరు ఓకే అలా కూడా ఉంటారు సో తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలు పెరుగుతున్న కొలిది వాళ్ళ ప్రవర్తన విధానం మార్చి మార్చుకోవాలి ఆదర్శంగా ఉండాలి పిల్లలకి పేరెంట్స్ అంటే ఇలా ఉండాలి అని వాళ్ళని చూసి నేర్చుకునేలా ఉండాలి కానీ చీ ఇలా మాత్రం ఉండకూడదు అని అనిపించగల ఉంటే వాళ్ళకు కూడా వాల్యూ ఉండదు రేపు పొద్దున్న అయిన తర్వాత పిల్లలు వాళ్ళకి వాల్యూ ఏమిస్తారు కదా ఇవ్వరు అది ఇవ్వరు చేతనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా పిల్లల పెంపకంలో పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటేనే ముందు రోజులు మంచిగా వెళ్తాయి తల్లిదండ్రుల ప్రవర్తన అంటే పిల్లల చాలా చాలా ప్రభావం చూపిస్తుంది చాలా మంది పిల్లలు మంచిగా మారిన వాళ్ళు ఉన్నారు చెడ్డగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు అంచేత పిల్లల యొక్క అది ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది ఇంతెందుకు కడుపుతో ఉంటే కూడా వినే ఉంటావు ఆ మంచి మంచి పుస్తకాలు చదవండి వెళ్తారు ఎందుకని ఆ మంచి అన్న భావనే వాళ్ళ మైండ్ లో పుట్టే పిల్లల మైండ్ లో కూడా అదే పెడుతుంది అది మన పురాణాల్లో కూడా చెప్తారు కదా వాడవరు ఆ సుభద్ర కొడుకు అభిమన్యుడు కడుపులో ఉండగా అదేంటది అదేదో యుద్ధంలో ఉంది నాకు సడన్ గా గుర్తు కూడా రావట్లా దాంట్లోకి వెళ్తారు వెళ్తారు కానీ బయటికి రావడం రాదు ఆ వెళ్ళడం వరకు వాడు విన్నాడు అని చెప్పి వెళ్ళడం తెలిసింది బయటికి రావడం తెలియదు ఆ వెళ్ళడం అనేది కూడా కడుపులో ఉండగా వాడికి ఎలా తెలిసింది అంటే కడుపులో ఉండగా కూడా వాళ్ళ మైండ్ పనిచేస్తుంది వాళ్ళ టేస్ట్ తెలుస్తాయి తల్లి తినే టేస్ట్ తెలుస్తుంది తల్లి వంట పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు తల్లి చేసే వంట అలాగే తల్లి కోపము తల్లి ఆవేశము తల్లి మంచి తల్లి చెడ్డు ఈ వీటన్నింటి ప్రభావం లోపల పిల్లల మీద ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉండాలి బీపీలు తెచ్చుకోకూడదు హాయిగా ఉండాలి మంచి మంచి పుస్తకాలు చదవండి భారత భాగవతాలు చదవండి అని చెప్తారు ఎందుకంటే పుట్టే పిల్లల ప్రవర్తన బాగుండాలి అని అది కాకుండా హారర్ మూవీస్ చూసి క్రైమ్ చూస్తే పిల్లల మైండ్లో కూడా అవే వస్తాయి అంచేత పిల్లల వాతావరణంలో పిల్లలు కడుపులో పడ్డ దగ్గర నుంచి తల్లి జాగ్రత్తగా ఉండాలమ్మా పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రులు ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి అలా ఉంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేకపోతే వీళ్ళు నాశనం అవుతారు వాళ్ళు నాశనం అవుతారు అంతే కదా అనవసరంగా అంటే పిల్లల భవిష్యత్తు మొత్తం కూడా తల్లిదండ్రుల చేతుల్లో చేతులు చాలా వరకు తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది వాళ్ళు పెరిగి పెద్ద స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ భావాలు వేరుపడచ్చు కానీ చిన్నప్పుడు మాత్రం తల్లిదండ్రులు చూసే కదా నేర్చుకుంటారు అంచేత నేర్చుకునేటప్పుడు వాళ్ళు మంచిగా ఉంటే వీళ్ళు మంచి నేర్చుకుంటారు ఎంత గొడవ పెట్టుకోవాలనుకున్నా ఏం అనుకున్నా కూడా వారు నాలుగు గొడవల మధ్య వాళ్ళ నాలుగు గొడవల మధ్యన మీ రూమ్ లో మీరు సావాల్సిందే తప్ప పిల్లలు ఎదురుండా ఎప్పుడూ గొడవ పెట్టుకోకూడదు తప్పనిసరిగా పెరిగి తల్లి తండ్రి పాటించాల్సిన నియమం అమ్మా యువత ఈ రోజుల్లో ఎక్కువగా ప్రేమ స్నేహం ఈ రెండింటిని ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు గందరగోళంగా చూస్తున్నారంటారు వాళ్ళకి క్లారిటీ ఉందమ్మా నిజం చెప్పాలంటే అంటే ముందు ఏ మొదలు పెడతారు ఆ ఫ్రెండ్షిప్లోంచి వీళ్ళకి ఆ ప్రేమను ఇన్ఫాక్చ్యుయేషన్ అని ఏమన్నా అది పుట్టుకొస్తుంది ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కలిసి కూర్చుని మాట్లాడుకున్నప్పుడు అది మానసికంగా దగ్గర అవుతారు అంటే అభిప్రాయాలు కలిసి అయ్యాను అవతల వ్యక్తితో మాట్లాడితే నాకు సంతోషంగా ఉంది నాకు బాగుంది ఆ మనిషి దూరం అయితే నేను మిస్ అవుతున్నాను అనే ఇలాంటి ఫీలింగ్స్ వాళ్ళని దగ్గర చేస్తాయి ఆ దగ్గర చేసినప్పుడు ఆ స్నేహంలోంచే ప్రేమ పుడుతుంది ఒక్కసారిగా ఏదో ఎట్ ఫస్ట్ సైట్ అంటారా ఇలా చూడంగానే అలా ప్రేమ పుట్టదు ఎవరికి ఒక మనిషితో మనం స్నేహం చేసిన తర్వాత ఆ మనిషితో మాట్లాడడం మొదలెట్టిన తర్వాతనే ఆ వ్యక్తి మీద ఇష్టం అనేది ఏర్పడుతుంది చేత స్నేహంలోంచే ప్రేమ వస్తుంది కానీ ఒక్కసారిగా ప్రేమ రాదు స్నేహం స్నేహంగా మిగిల్చుకోరు చాలా మంది స్నేహంలోంచి ప్రేమలో గడిపోతారు ఆటోమేటిక్గా ఎందుకంటే ఇద్దరు కలిసి కూర్చున్న తర్వాత ఆ దగ్గరదనం కోరుకుంటారు బాగా దగ్గరగా కూర్చోవాలి దగ్గరగా ఉండాలి ఆ స్పర్శ కావాలి అనే కోరిక పెరుగుతుంది అట్రాక్షన్ వయసుతో పాటు వచ్చే అట్రాక్షన్ కూడా ఉంటుంది అందులో దాని నుంచి ఆ అట్రాక్షన్ నుంచి వాళ్ళకి అవ్యామోహం కలుగుతుంది అదే ప్రేమ అనుకోని ఆ ప్రేమ కలుగుతుంది అని చెప్తే ఫ్రెండ్షిప్ లోంచి ప్రేమలోకి వెళ్ళడం చాలా తేలిక రెండింటి మధ్యన గందరగోళం ఏం లేదు వాళ్ళకి క్లారిటీ ఉంది వాళ్ళకి క్లారిటీ ఉంది ప్రేమి ముందు ప్రేమిస్తాను ఏమైనా నా అనుకోడు ఆవిడ అనుకోదు ఇద్దరు ఫ్రెండ్స్ గానే మాట్లాడుకోవడం మొదలు పెడతారు అవుతున్న కొద్ది అవుతున్న కొద్ది ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది ఏర్పడుతుంది ఎప్పుడైతే ఇష్టం అనేది ఏర్పడిందో ఈ ఫ్రెండ్షిప్ అనేది ప్రేమగా కన్వర్ట్ అవుతుంది అంతేగాని పుట్టుకతోటి ప్రేమతోటి స్నేహం చేయరు ముక్కు ముఖం తెలియని మనిషితో నువ్వు స్నేహం చేసినప్పుడు ఆ వ్యక్తి ఎవరో తెలియకుండా నువ్వు ప్రేమ ఎలా పుడుతుంది పుట్టదు కదా అని చేత ముందు స్నేహం పుడుతుంది స్నేహంలోంచి ప్రేమ పుడుతుంది అంచేత కన్ఫ్యూజన్ ఏం లేదు వాళ్ళకి వాళ్ళు క్లారిటీ తోటే ఉన్నారు ఇది స్నేహము స్నేహంలోంచి మనం ప్రేమలోకి కన్వర్ట్ అయ్యాం చిన్నప్పటి స్నేహితురాలు చిన్నప్పటి స్నేహితుడు వాళ్ళతో కొన్నాళ్ళు ట్రావెల్ చేసిన తర్వాత మన ఇద్దరం భార్యాభర్తలు అయితే బాగుంటుంది అనుకున్నాం అంతేగాని స్నేహానికి ప్రేమకి కన్ఫ్యూజన్ ఏమీ లేదు వాళ్ళిద్దరూ కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత వాళ్ళ భావాలు కలిసిన తర్వాత మన ఇద్దరం కలిసి జీవిస్తే బాగుంటుంది అనే అభిప్రాయం ఏర్పడినప్పుడు ఆ ప్రేమ కలుగుతుంది ఆ ప్రేమను దాని ఇన్ఫెక్షన్ అను ఏమను అది కలిగిన తర్వాత ఇంకా కొన్నాళ్ళు అందులో వాళ్ళు ఉన్న తర్వాత మన ఇద్దరము విడివిడిగా ఉండలేము కలిసే ఉందాము అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుంటారు లేదా లివింగ్ రిలేషన్ ఇది ఒకటి వాళ్ళేం గందరగోళంలో లేరు మనమే గందరగోళంగా అంటే మనం ఆలోచిస్తున్నాం గానీ వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు అయితే ఒక వ్యక్తితో స్నేహం చేసినప్పుడు వీడిని ప్రేమిస్తాను అమ్మాయి అనుకోదు ఆ అబ్బాయి అనుకోడు స్నేహంలోంచి ప్రేమ తర్వాత కన్వర్ట్ అవుతుంది స్నేహమే ప్రేమగా అంటే వాళ్ళ అభిప్రాయాలు నచ్చినప్పుడు వాడి ప్యాకేజీ నచ్చినప్పుడు వాడు అందరు నచ్చినప్పుడు ఏ కొన్ని కొన్ని క్వాలిటీస్ నచ్చుతాయి వాళ్ళకి అమ్మాయికి నచ్చే క్వాలిటీస్ ఏంటమ్మా అంటే అబ్బాయిలో అబ్బాయికి నచ్చే క్వాలిటీస్ వల్ల అంటే లవ్ అన్నారు కదా ప్రెసెంట్ జనరేషన్ లో ప్రెసెంట్ జనరేషన్ ఏంటి ఈవెన్ మా జనరేషన్ లో కూడా అబ్బాయి అందంగా ఉండాలి ఆరు అడుగులు అందగాడు అయి ఉండాలి ఆ తర్వాత ఆరు అడుగులు బాహు అందంగా ఉండాలి వాడికి బాగా డబ్బు ఉండాలి అది కూడా ఉండాలి ఏజ్ ఎక్కువ బార్ ఉండకూడదు వాడికి అరవై ఏళ్ళు చాలా బాగున్నాడు శరద్బాబు నవలల్లోలాగా కానీ ఏం లాభో అరవై ఏళ్ళు నాకు యాభై కదా పదేళ్ళు గ్యాప్ వద్దు అంచేత రెండు లేక మూడు సంవత్సరాల కంటే గ్యాప్ వద్దు నాకు యాభై అంటే యాభై ఐదు దాటరద్దు వాడికి యాభై ఐదు లోపే ఉండాలి అందం కావాలి ఆస్తి కావాలి వయసు కావాలి ఈ మూడు కావాలి ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు ముప్పై ఏళ్ళు వస్తాయి అయితే ముప్పై రెండు ముప్పై మూడు లేదా ముప్పై సేమ్ ఏజ్ అయినా పర్వాలే దాంతో పాటు ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం రీల్స్ లో చూస్తుంటే కూడా నన్ను ఎప్పుడు రోజు పొగుడుతూ ఉండాలి చాలా ఉంటుంది అక్కవరికి అబ్బా ఈ చీర ఎంత బాగుందో ఈ చీర కట్టుకుంటే నీకు ఎంత అందం వచ్చింది అసలు చీరకే అందం వచ్చింది నువ్వు కట్టుకుంటే రోజు పొగడాలి వాడికి రెండు రోజులు పొగడానికి మూడు రోజులు తీసుకొస్తాను ఎన్నిసార్లు నేను తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలా పొగడే మగాడు వేరే వాడు దొరికాడనుకో సహజంగా అట్రాక్ట్ అవుతారు వాడు నన్ను రుజువు పొగుడుతున్నాడు అబ్బా నువ్వు చేతితో కాఫీ ఇస్తే అసలు నీ చేతి కాఫీ తాగాక నేను బయట కాఫీ తాగలేకపోతున్నా అన్నాడంటే దీని మనసు ఆనందపడుతుంది అంటే హమేష నా మనసు ఆనందమే ముఖ్యం నువ్వు కూడా వాడిని పొగడొచ్చుగా అబ్బాయి ఈ షర్ట్లో నువ్వు ఎంత బాగున్నావో నువ్వు కూర్చుంటే అసలు ఎంత బాగుందో అని నువ్వు ఎందుకు పోవడం వాడిని వాడే నిన్న ఎందుకు పోడాలి సో యంగ్స్టర్స్ ఎక్కువగా దీన్ని ఎక్కువగా ఇలాంటి ఫ్లడ్ టాక్స్ చేయడం వల్ల లవ్ లో పడతారట మగవాళ్ళు ఎక్కువగా ఇలాంటి ట్రాప్ లో పడడానికి ఇది ఒక మార్గం చాలా చాలా ఈజీగా పడిపోతారు ఆడు వాళ్ళు పొగిడితే చాలు ఆ పొగడతలో ఆనందంలో వాళ్ళు ఆహా నన్ను బాగా పొగిడాడు అంటే నేనంటే చాలా ఇష్టం ఇవాళ నువ్వు రాలేదు ఆఫీస్ కి నాకు పిచ్చెక్కిపోయింది నేనే వచ్చేద్దామా అనుకున్నాను బాగుండదేమో ఊరుకున్నాను అనగానే నన్ను మిస్ అవుతున్నాడు అని అనిపిస్తుంది దిక్కుమార్ ఆ మాట అండు కదా నువ్వు పొద్దునగా పోయావు ఇప్పుడు వచ్చావు నేను నేను మిస్ అయ్యాను అండు ఎందుకు లేట్గా వచ్చావు అని తిడతాడు కానీ అందుకని ఇలాంటి పొగడతలుగా సాధారణంగా ఆడవాళ్ళకి ఆ బలహీనత ఉంది పొగడతలుగా పడిపోతారు ఎలాంటి ఆడదైనా సరే నువ్వు అందంగా ఉన్నావు అంటే నేను అందంగా లేనిదే విన్నాను ఎందుకు అంటున్నాడు అనుకోదు నేను అందంగా ఉన్నాను అనగానే అమ్మా వీడైనా నేను అందంగా ఉన్నాను అన్నాడు కదా అని ఆనందపడతారు ఓకే ఇప్పుడు యూత్ అనే వాళ్ళు ఒక స్టేజ్ వరకు ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తారు దాని తర్వాత లవ్ లోకి వెళ్ళినప్పుడు లవ్ ని కంటిన్యూ చేస్తారు అంతే వాళ్ళకి ఒక క్లారిటీ ఆ లైన్ ఏంటి అనేది ఒక క్లారిటీ ఉందంటారు మీరు వాళ్ళకి క్లారిటీ ఉంది వాళ్ళకి స్నేహం తెలుసు స్నేహం నుంచి లవ్ లో లవ్ తెలుసు దాంట్లో వచ్చేటువంటి అబ్స్టల్స్ ఏమున్నాయి ఇబ్బందులు ఏమున్నాయి తెలుసు అందుకనే పెద్దవాళ్ళు ఒప్పుకోరు క్యాస్ట్ ఫీలింగ్ ఈ గొడవలన్నీ లివిన్ రిలేషన్ లో ఉంటారు సార్ రహస్యంగా పెద్దవాళ్ళకి తెలియదు కాబట్టి మా అమ్మాయి సంపాదిస్తుంది లక్ష రూపాయల ప్యాకేజ్ అనుకుంటారు ఇక్కడ కొంపలు ముంచుతుంది తెలియదు కదా వాళ్ళకి అని చేత వాళ్ళకి ఆ రెండింటికి డిఫరెన్స్ బాగా తెలుసు అమ్మ లేదు కన్ఫ్యూషన్ స్టేజ్ లో అసలు లేరు వాళ్ళకి కన్ఫ్యూజన్ స్టేజ్ లేదు ఎందుకంటే వాడు ఎంతసేపటికి అవతల వ్యక్తి కావాలి అని అనుకున్నప్పుడు మాత్రమే ఆ లివిన్ రిలేషన్ ఇంకోటో ఇంకోటో వెళ్తారు అంతే లేకపోతే ఫ్రెండ్ లాగానే ఉంటాడు అని చెప్తారు క్లారిటీ ఉన్న తోటే ఉన్నారు వాళ్ళు ఏది కావాలనేది వాళ్ళకి బాగా తెలుసు స్నేహం వేరు ప్రేమ వేరు అనే సంగతి కూడా తెలుసు కాకపోతే చెప్పేప్పుడు వాడు నా ఫ్రెండ్ అంటారు ఇప్పుడు చాలా మంది చూడు మా అన్నయ్య అంటారు మా కజిన్ అసలు సిగ్గు లేదా వాడితో రిలేషన్ పెట్టుకొని వాడు మా అన్నయ్యని ఎలా అనగలుగుతున్నారు అసలు పోయింది బంధాలకు వాల్యూ పోయింది వాడు మా అన్నయ్య అండి అంటారు నీయా నీ అంటూ గంటల ధరబడి మాట్లాడతారు సొంత అన్నయ్యతో ఎవరు మాట్లాడరు సొంత తల్లిదండ్రులతో ఎవరు మాట్లాడరు గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడతారు దానికి ఒక అది నా చెల్లి అంటాడు ఈ మధ్యనే ఎక్కడ ఒక అబ్బాయి ఎవరన్నా ప్రేమించాడు అమ్మాయి అన్నారు వాళ్ళ పేరెంట్స్ సడన్గా ఏదో చనిపోయింది అన్నారు ఏదో కొన్నాళ్ళు డిప్రెషన్లో ఉన్నాడు ఆఫీస్లో ఇంకొక అమ్మాయితో పరిచయం అయింది ఆ అమ్మాయి వీడిని బాగా ఓదార్చింది సరే అమ్మాయితో మళ్ళీ లవ్ లో పడ్డాడు సెకండ్ టైం లవ్ లో పడ్డాడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరు అమ్మాయి మర్చిపోయి ఇంకా చచ్చిపోయింది దానికోసం ఎన్ని ఏళ్ళు ఏడుస్తా ఉంది సరే పెళ్లి చేసుకున్నారు కాపురం పెట్టారు సడన్ గా ఓ రోజు వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు ఈ అమ్మాయి నా చెల్లెలాంటిది నా కొలిగని ఓకే భార్య ముందు కొలిగని అనుకుంది వాడు పాత పెట్లో వేసి ఎప్పుడో వాడు పెట్టిలోంచి ఫోటోలు బయటపడ్డాయి కొన్ని వాడు ఫస్ట్లోతో ఆ ఫస్ట్ లవ్ ఎవరు ఇప్పుడు చెల్లిగా పిలిచిన అమ్మాయి వాడు లవ్ అంటే చెల్లిగా దీన్ని పరిచయం చేశాడు కానీ అది వాడు లవ్ ఇది గట్టిగా వాడితో గొడవ పెట్టుకుంది గొడవ పెట్టుకుంటే ఏం చెప్పాడంటే అది చచ్చిపోయింది అనుకున్నాను వాళ్ళ వాళ్ళకే పెళ్లి ఇష్టం లేక అది చచ్చిపోయిందని చెప్పి దాన్ని తీసుకుని ఆ ఊరి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు చచ్చిపోయిందని అనుకున్నా నేను ఆ తర్వాత నేను ఎన్ని పెడి చేసుకున్నాను అనుకోకుండా కొన్నాళ్ళకి నాకు ఇది తటస్థపడింది బ్రతుకున్నాను ఇలా ఇలా చేశారు మా వాళ్ళని చెప్తే అప్పుడు నేను దానికి మా ఆఫీస్లో ఉద్యోగం ఇప్పించి ఆఫీసులో పడేసాను అన్నాడు వాడు ఎప్పటికీ ఏం వాదిస్తాడంటే ఇద్దరినీ చూసుకుంటా నాకు నువ్వు కావాలి అది కావాలి ఓ ఇంక అది ఎప్పుడు తెలియదు అసలు చెప్పను అనుకోట్లే వాడు నేను ఇద్దరినీ చూసుకుంటాను నాకు ఆ కెపాసిటీ ఉంది నేను ఇద్దరినీ చూసుకోగలను నిన్ను చూస్తున్నాను కదా నీకేం లోడ్ చేశాను చెప్పు అది పరిచయమైనా నీకు ఏమైనా లోటు చేశానా నేను ఇది చేయలేదు కదా దానికి చేయను నీకు చేయను అది కూడా వస్తుంది ఆయన ఇద్దరు కలిసి ఉండండి అక్క చెల్లెళ్ళలాగా నేను ఇద్దరిని చూసుకుంటా ఆ వాదన ఎంత చెప్పినా వాడు ఆ వాదన మాంటల్లా అలా కంటిన్యూ అవుతూనే ఉందా ఆ తర్వాత ఏమైందో తెలియదు అప్పటికైతే కంటిన్యూ అవుతుంది అంతే వాదిస్తున్నాడు నేను వెళ్ళిపోతానంది ఈ అమ్మాయి భార్య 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 చేసుకుని చెల్లెలని చెప్పడానికి సిగ్గులేదంటే నీకు ఎలా కాకపోతే అనుమానిస్తావు కాబట్టి చెల్లెలని చెప్పాను లేకపోతే నేను ఎవరైనా చెప్తున్నాను కదా నువ్వు వినవు కదా నా లవర్ అంటే నువ్వు ఒప్పుకోవు కాబట్టి నేను అని చెప్పాలి దానికోసం రిలేషన్షిప్ నే చూపించేస్తారా అంతే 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 రిలేషన్షిప్ అసలు పోయినాయి అదే వాల్యూస్ అనేవి పోయినాయి కదా సొంత తోడబుట్టి పడినది ఏంటి కజిన్ అయినా చెల్లెలైనా అన్న అయినా కజిన్ అని ఎలా చెప్తావు నీ మనిషి కానప్పుడు అంటే అదేం లేదు నా చెల్లెలంటే నా కజిన్ అంతే కజిన్ అంటే ఏం తప్పు చేసినా పర్లా అది లవర్ అయినా పర్లా కజిన్ అంటే చాలు అంత ఘోరం వాడి దృష్టిలో మరదలు వీళ్ళ దృష్టిలో గజను కజిన్ అన్నాను గానే ఏదైనా చెల్లెలని నేను చెప్పలేదు కదా నువ్వు అనుకున్నావు అంటే చెల్లెలని నేనేం చేస్తా నేను చెప్పలేదు కదా అలాగా అని కూడా వాదిస్తారు అంత అంత ఘోరంగా తయారయ్యారు మనుషులు ఓకే సో ఏ రిలేషన్షిప్ అయినా కూడా మనం చాలా క్లారిటీగా మెయింటైన్ చేయాలి ప్లస్ తర్వాత ఇప్పుడున్న యువతకు కూడా క్లారిటీ అనేది ఉంది ఉంది క్లారిటీ అనేది ఉంది వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు ఇప్పుడు ఒక వ్యక్తితో స్నేహం చేస్తున్నప్పుడు ఆ స్నేహంలో కొన్నాళ్ళు పోయాక చూసుకుంటారు వీడు నాకు పనికి వస్తాడా వీడు నాకు బాయ్ ఫ్రెండ్ అవుతాడా వీడికి బాగా ఆస్తుందా లేదా బాగున్నాడా లేదా వీడికి వెనకాల బాధ్యతలు బరువులు ఏమైనా ఉన్నాయా సగం జీతం ఇంటికి పోతుందా ఇవన్నీ చూసుకుంటారు ఇవన్నీ చూసుకున్నాకే ప్రేమలో పడతారు పాతకాలంలో యాభై ఏళ్ళ కిందట బాగా డబ్బున్నవాడు పేదరాలు హీరోయిన్ లేదా ఈఎంఐ బాగా డబ్బున్నది పేదవాడు హీరో ఇలాంటి డిఫరెన్సులతో వాళ్ళు ఇప్పుడు అలా కాదు అన్నీ చూసుకుని కులం గోత్రం వాడి ప్యాకేజీ అన్నీ చూసుకునే ప్రేమిస్తున్నారు ఏం తక్కువ వాడిని ప్రేమించిన వాళ్ళు ఒకళ్ళని నాకు ఉంటారు ఆఫీసులో ఇద్దరు ప్రేమించుకున్నారు ఇద్దరు ప్యాకేజీలు బాగున్నాయి ఇద్దరు ప్రేమించుకున్నారు అంచేత ప్యాకేజీలు చూసుకుంటారు మెయిన్ పిల్లాడు అందంగా ఉన్నాడా లేదా వాడికి వెనక బాధ్యతలు ఏం లేవు కదా ఇవన్నీ చూసుకునే ప్రేమిస్తారు తప్ప తొందరపడి ఆడపిల్లలు కూడా ఊరికే ఎవడో ఓడని ప్రేమలో పడిపోయామంట అలా అన్నీ చూసుకున్నాకే ప్రేమిస్తారు లేకపోతే అలా ఫ్రెండ్గా ఉంటాడు గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది ఫ్రెండ్షిప్ కూడా ఇంకొకళ్ళని చూసుకున్న తర్వాత అంతే థ్యాంక్ యూ మంచిది అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream. and don't forget to subscribe to iDream.